Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పొట్టు మినపప్పుతో పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పొట్టు మినపప్పు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ వీడియో చూసి తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Audio Jungle. Audio Jungle.
ముందుగా మినపప్పుని మనం నార్మల్గా ఎప్పుడు కూడా వాటర్ వేసి ఒకసారి కడిగి ఫ్రెష్ వాటర్ వేసి ఒక 3-4 గంటల పాటు నానబెట్టుకుంటాం కదా. సో నేను కూడా సేమ్ అలానే నానబెట్టేశాను. తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపి ఫ్రెష్ వాటర్ వచ్చే విధంగా ఒకసారి వేళ్లతో అటు ఇటు కదుపుతూ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, పొట్టు బయటికి పోకుండా. సో పొట్టుతో పాటుగా చేసుకుంటున్నాం కాబట్టి పొట్టు అనేది బయటికి పోకుండా చక్కగా అటు ఇటు కదుపుతూ పప్పుని క్లీన్ చేసుకోవచ్చు. అలా 4-5 సార్లు ఫ్రెష్ వాటర్తో కడిగిన తర్వాత ఇలాగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకైతే వేసేసుకుంటున్నాను. ఇలా సెకండ్ మిక్సీ జార్ అయితే తీసుకోండి, కాస్తంత గ్రైండ్ అవ్వడానికి బాగుంటుంది. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది మనం మిక్సీలో సగానికి వరకు వేసుకున్నాం కాబట్టి చాలా తొందరగా మిక్స్ అయిపోతుంది. మీరు తీసుకున్న పప్పు బాగా తక్కువగా ఉంటే మాత్రం చిన్న మిక్సీ జార్ తీసుకోండి. సో అది కూడా ఇలాగే గ్రైండ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ అవుతే సరిపోతుంది. సో ఇలా గ్రైండ్ అయిన ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, ఇది గ్రైండ్ అవ్వడం కూడా చాలా సాఫ్ట్గా గ్రైండ్ అయిపోతుంది. ఇందులో పొట్టు కూడా ఉంది కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే మిగిలిన పప్పుని కూడా వేసేసుకుని దీన్ని కూడా కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని కూడా ఇదే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి ఇలా ఉల్లిపాయ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు అవి ఎందుకు గ్రైండ్ చేసుకుంటున్నామంటే మనం తీసుకున్న పొట్టు మినపప్పు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా ఉండడానికి ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే అసలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి పునుగులు. సో ఇలా మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఇంచుల అల్లం వేసుకున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుని దీన్ని కూడా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా. ఇందులో వాటర్ వేసామంటే ఉల్లిపాయ అనేది పేస్ట్ లాగా అయిపోతుందండి. అలా పేస్ట్ లాగా అవ్వకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయలు మనం మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకున్నాం కదా, అవి చిన్న చిన్న పీసెస్ లాగా అవుతాయి అంతే. సో అంతకంటే మెత్తగా గ్రైండ్ అయితే అస్సలు బాగోదు. అలా గ్రైండ్ చేయకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. సో ఇందులో కొత్తిమీర కూడా వేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయ పీసెస్ అనేవి సరిగ్గా మీకు కనిపించట్లేదు. సో మీడియం సైజులో మనం సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు ఎలా ఉంటాయో అలా చాప్ అయిపోతాయి. అలాగే ఫైనల్గా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని దీని మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి.
నేను మన ఛానల్లో ఇలా పొట్టు మినపప్పుతోనే కాకుండా ఉత్తి మినప పొట్టుతో కూడా రెసిపీ అనేది ప్రిపేర్ చేశాను. సో ఆ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా వాచ్ చేయండి. సో మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ఉంటాయండి. అన్నింటిని వాచ్ చేయడం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు తెలుస్తుంది కదా, మనం పునుగులు వేసుకోవడానికి పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి ఇందులో. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండి, ఉల్లిపాయ అది కూడా వేసుకున్నాం కదా, అది వేసుకుంటే అలా సరిపోతుంది. సో ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఉంచి వేసేస్తే పునుగులు అనేవి వెంటనే పైన వేగిపోయి లోపల పిండి అనేది సరిగ్గా ఉడకదన్నమాట. సో ఆయిల్ మాత్రం బాగా హీట్ అయి ఉండాలి. తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఇలా పునుగులు వేసుకున్నామంటే కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుని పునుగులు రెడీ అయిపోతాయి. సో ఇవి డీప్ ఫ్రై అయినా సరే చాలా హెల్దీ అండి. తప్పకుండా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, వీటన్నింటినీ కూడా ఇలా రౌండ్గా అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా ఒకటే కలర్లోకి వేగిపోతాయి. ఒకవైపు వేగి ఒకవైపు వేగనట్లుగా కాకుండా ఇలా అన్నీ కూడా ఈక్వల్గా వేగిపోతాయి. ఇప్పుడు ఇలా వీటిని ప్లేట్లోకి తీసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్ అండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.